హాయ్ అండి, welcome to N R collections. మన ఎన్ఆర్ కలెక్షన్ లో ఈ రోజు మన వాసంతి జైన్ అయింది. ఈ రోజు sarees గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాము.
హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఈ రోజు Siddipet కు వచ్చేసానండి NR Collections లో. ఎప్పటి నుంచో నవీన దగ్గరకు వద్దాం అనుకుంటున్నా, బట్ కుదరట్లేదు. కానీ నా దీవాళీ షాపింగ్ కి ఈ రోజు sarees అన్ని చూద్దాము అండ్ మా ఫ్యామిలీ కూడా తీసుకుందాం అని వచ్చేసాను. సో ఈ sarees మీతో కూడా షేర్ చేసుకుందాం మనం ఈ రోజు ఈ రీల్ తీస్తున్నాము. సో నవ్య, ఏమున్నాయి ఇప్పుడు చూపించండి నవీన గారు.
బనారస్ sarees ఇవి.
ఇవి బెనారస్ సారీసా? ఓకే,
ఇది బ్లూ కి ఇట్లా రెడ్ బార్డర్ వచ్చేసింది.
ఇది వచ్చేసి మనకి బెనారస్ శారీ అండి. టూ సైడ్స్ బార్డర్ ఉంది. అండ్ శారీ చూసారు కదా, మనకి ఇక్కడ పర్పుల్ షేడ్, పర్పుల్ కి టొమాటో పింక్ కలర్ శారీ అంతా బుటీస్ ఉన్నాయి, ఎంత బాగుందో చూసారు కదా.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది
అండ్ చాలా హైలైట్ ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ బార్డర్ ఉంది. దీంట్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. నేను జస్ట్ మీకు ఒక కలరే ఓపెన్ చేస్తున్నాము, బట్ మనకి ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కదా.
ఉంది ఉంది ఆన్లైన్.
యా, మీరు వీడియో చూసాక మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్ లో నేను నెంబర్ మెన్షన్ చేస్తానండి. మీరు కాల్ చేయండి, ఎక్కడున్నా సరే మా NR Collections మీ ఇంటికి వచ్చేస్తుంది హ్యాపీగా. సో వాటిలో ఇవన్నీ కలర్స్ అన్నమాట.
ఒక కలర్, అదొక కలర్. కలర్స్ ఒకసారి చూపిద్దాం, వాళ్ళకి కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటారు.
సో ఇవన్నీ కలర్స్ అండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వెంటనే మా నెంబర్ కి మెసేజ్ చేయండి. ఇవి అండి కలర్స్, వీటిల్లో ఈ కలెక్షన్స్ లో ఇవి. సో ఇవి వచ్చేసి
ఇవి వచ్చేసి
మనకి బెనారస్ లోనే ఫ్యాన్సీ చెక్స్ అన్నమాట. ఇవి చూసారు కదా, చెక్స్ కింద వచ్చేసి మనకి ఇలా బుటీస్ వచ్చినాయి. దీంట్లో స్పెషల్ ఏంటి అంటే బ్లౌజ్.
బ్లౌజ్
బ్లౌజ్ ఎందుకంటే కాంట్రాస్ట్ వచ్చినాయి. ఒకసారి ఓపెన్ చేద్దాం అది కూడా. సో ఇలా మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వచ్చింది. చాలా మంది sarees కి ఇప్పుడు కాంట్రాస్ట్ అనుకుంటున్నాం కదా, అలా అనుకోకుండానే sarees కి కాంట్రాస్ట్ వచ్చేసింది కాబట్టి ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
అవును,
చూసారు కదా, వీటిలో కొన్ని కలర్స్ అండి ఇవన్నీ కూడా.
కాఫీకి ఎల్లో కలర్ వచ్చింది. అది ఓపెన్ ఒకసారి.
అవును, ఇలా మనకి ఎల్లో వచ్చేసింది అనమాట, ఇట్లా ఎల్లో కలర్.
ఇది రెడ్ కు బ్లూ వచ్చింది.
అండ్ టొమాటో రెడ్ కి బ్లూ వచ్చింది.
ఇందులో కలర్ మళ్ళీ కాఫీ కలర్, సేమ్ కలర్.
ఇక్కడ రెడ్ కి వచ్చేసి మనకి పర్పుల్ వచ్చిందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మీకు ఇవన్నీ నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. అండ్ శారీ క్వాలిటీ అయితే సూపర్ ఉందండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ అగ్రీ చేస్తాను.
ఇది లావెండర్ కి ఎల్లో వచ్చింది కలర్ కాంబినేషన్స్.
ఇది వచ్చేసి మనకి లావెండర్ కి ఎల్లో. ఇది కూడా సేమ్ రత్నావళి సీ కి ఎల్లో వచ్చేసింది మళ్ళీ ఇక్కడ మనకి. వీటిలో కలర్స్ అండి.
మెరూన్, ఇది బాగుంది. ఇది ఓపెన్ చేద్దాం. పర్పుల్ అండి. పర్పుల్ కి బార్డర్ చూసారు కదా, పళ్ళు వచ్చేసి చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా చిన్న చిన్న బుటీస్ వచ్చేసింది. బ్లౌజ్ ఓవరాల్ గా
కాంట్రాస్ట్ వచ్చింది.
కాంట్రాస్ట్ వచ్చింది. సో ఇవి ఒక కలెక్షన్స్ అండి. మేము జస్ట్ కొన్నే చూపిస్తున్నాం, మా వెనకాల అయితే చాలా ఉన్నాయి. అండ్ మార్నింగ్ నుంచి ఫుల్ కస్టమర్స్ తోనే సరిపోతుంది వీడియోస్.
ఇది చూ- ఒకసారి ఈ కలర్ చూడు ఎంత బాగుందో.
అవును కదా, ఆరెంజ్, ఆరెంజ్ కి రత్నావళి బ్లూ. వావ్, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి. ఇది వచ్చేసి మనకి చెక్స్ బెనారస్ ఫ్యాన్సీ శారీకి contrast blouse two thousand three hundred. ఎవరైనా వీడియో చూస్తే సేవ్ చేసి మా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. లేదు Siddipet నియర్ బై ప్లేసెస్ వాళ్ళైతే స్టోర్ విజిట్ చేయించండి. ఇవి వచ్చేసి బెనారస్ ఫ్యాబ్రిక్ అండి. శారీ అంతా చూసారు కదా ఎంత గ్రాండ్ గా ఉందో. మనకి బెనారస్ లోనే కాస్ట్లీవి ఉంటాయి అండ్ ఫ్యాన్సీవి కూడా ఉంటాయి. సో వీటి ప్రైస్ డీటెయిల్స్ చెప్తాం ఫస్ట్. దీని ప్రైస్ వచ్చేసి four thousand five ninety rupees. And దీని హైట్ ఉంటుంది. శారీ ఓవరాల్ గా మనకి ఇలా ఫ్లోరల్ వచ్చేసిందండి డిజైనింగ్. అండ్ పళ్ళు అయితే చాలా గ్రాండ్ గా ఉంది. పళ్ళు అయితే హెవీగా ఉంది మొత్తం. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా బుటీస్ తో వచ్చింది.
బుట్టీస్ బ్రోకెడ్ వచ్చింది.
బ్రొకేడ్ వచ్చేసింది కాబట్టి మనకి వర్క్ అవసరం లేదు, ఏదైనా మోడల్ పెట్టి హ్యాపీగా డిజైన్ చేసుకోవచ్చు. సో వీటిల్లో ఇప్పుడు మనం ఇవన్నీ కూడా కలర్స్.
ఇది ఒక కలర్.
ఇది ఒక కలర్
పర్పుల్, ఇది బ్లూ.
లావెండర్. ఇది వచ్చేసి మనకి మెరూన్ అండి, ఇటుక కలర్ అంటాం కదా అలా ఉంది. ఇది వచ్చేసి పర్పుల్. ఇది వచ్చేసి మనకి ఏంటి అంటే ఇక్కడ మీకు షైనీ ఉంది కదా, టిష్యూ ఫ్యాబ్రిక్ అన్నమాట. అంటే మంచి షైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది. టూ సైడ్స్ బార్డర్ ఉంది. చాలా అంటే చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్ని. నేను ఆల్రెడీ చెప్పాను కదా NR Collections అంటే నవీనా గారు అక్కడ టేస్ట్ కనిపిస్తా ఉంది మీ కలెక్షన్స్ మొత్తం కూడా sarees లో చాలా బాగున్నాయి. ఇది చూసారు కదా, చాలా డిఫరెంట్ గా ఉంది. ఏంటి రెయిన్బో, మన రెయిన్బో వస్తే ఏం కలర్స్ మ్యాచ్ చేస్తా ఉంటాం కదా అలా ఉన్నాయి ఇక్కడ. రెయిన్బో ఎలా ఉందో.
క్వాలిటీ కూడా చూడండి ఎంత ఇట్లా సాఫ్ట్ గా ఉంది క్లాత్ కూడా.
అవును, అది ఓపెన్ చేద్దామా? ఇది ఓపెన్ చేద్దాం.
ఏదైనా బానే ఉంది.
లావెండర్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. సో శారీ అంతా కూడా మనకి ఇలా ఫాలింగ్ మెటీరియల్ అండి. చాలా ఏంటి సాఫ్ట్ గా ఉంది శారీ, అంటే చాలా హార్డ్ గా లేదు, చాలా స్మూత్ గా సాఫ్ట్ గా ఉంది. అండ్ టూ సైడ్స్ కూడా మనకి బెనారస్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా లైన్స్ వచ్చేసినాయి.
దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌసండ్ నైన్ హండ్రెడ్.
దీని ప్రైస్ వచ్చేసి three thousand nine hundred. Blouse చూసారు కదా, క్రేప్ క్రేప్ లో మనకి ఇలా సీక్వెన్స్ లో వచ్చేసింది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా సీక్వెన్స్ క్రేప్ బుటీస్ వచ్చింది అనమాట. ఈ బ్లౌజ్ కి ఈ శారీ. sarees చూస్తే ఇలా డ్రేప్ చేయకుండా అయితే నేను అస్సలు ఉండలేను, ఎందుకంటే లేడీస్ అంటేనే sarees, sarees అంటేనే లేడీస్. సో ఇది ఫైనల్ అవుట్ఫిట్ అయితే ఇలా ఉందండి sarees. వీటిల్లో చాలా బాగున్నాయి. అండ్ ఇవన్నీ కూడా కలర్స్.
ఇవన్నీ కూడా మనకి కలర్స్ అండి. ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంది, చూసారు కదా కలర్ కాంబినేషన్. ఇది కూడా చాలా బాగుంది.
ఆల్ కలర్స్ వచ్చింది కదా కలర్.
అవును, ఈ వీడియో చూసి ఏ sarees బాగున్నాయి, ఏ కలెక్షన్స్ బాగున్నాయి అండ్ మీ కాంప్లిమెంట్స్, మీ కామెంట్స్ కూడా మాకు కావాలి కంపల్సరీ, ఎందుకంటే అది మాకు ఇంకా బూస్ట్ ఇస్తుంది. సో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండ్ ఇది చాలా డిఫరెంట్ కలెక్షన్స్ అండి మన దగ్గర అయితే చాలా బాగున్నాయి. సి మీరు ఎన్ని ఇన్ని వీడియోస్ చూస్తున్నారు కదా, నేనైతే ఏ స్టోర్ లో చూడలేదు అంటే ఇన్ని కలెక్షన్స్ చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఎప్పటికప్పుడు ట్రెండ్ సెట్ చేస్తారని ఆల్రెడీ నేను చెప్పాను, అది నిజంగా.
Thank you.
Wow, ఈ శారీ చూడంగానే ఫస్ట్ నేనైతే ప్రైస్ చెప్పేస్తానండి, three thousand nine hundred rupees ఈ శారీ. చాలా స్మూత్ గా ఉంది కదా ఫ్యాబ్రిక్.
ఇవి ముంగా క్రేప్ సిల్క్స్. ఇవి ముంగా crepe
Okay, Munga crepe silk sarees. Wow, పళ్ళు బాగుంది, పళ్ళు చాలా బాగుంది నిజంగా. ఇది వచ్చేసి మనకి పళ్ళు, బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి చెక్స్ వచ్చింది, ప్లెయిన్ వచ్చింది, ప్లెయిన్ వచ్చింది.
ప్లెయిన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా plain and one side border వచ్చిందండి ఇలా. ఇది కూడా చాలా షైనీ అండ్ సాఫ్ట్ మెటీరియల్ అన్నమాట. ఈ క్లాత్ కూడా చాలా బాగుంది, త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్. And వాటిలో ఇప్పుడు మనం ఇవి కలర్స్ అండి, బ్లూ, ఏ ఇది చాలా బాగుంది గ్రీన్,
అదే అనుకుంటున్నా.
ఇది గ్రీన్ కూడా చాలా బాగుంది, మీరు కూడా అలా వేసుకోండి. గ్రీన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ పీచ్ కూడా బాగుంది. ఏ sarees చూసినా మనం ఇలా కట్టుకోవాలనిపిస్తుంది కదా.
ఏ కలర్ కి ఆ కలరే బాగుంది.
అవునవును, ఇది కూడా బాగుంది పీచ్, మీకు ఇంకా ఇది కూడా బాగుంది. సో మీకు ఈ వీడియో చూస్తే ఎలా ఉన్నాయో కూడా చెప్తూ, అన్ని కలర్స్ ఏ కలర్ కి ఆ కలర్ బాగాలేదు అని అయితే లేదు నవీన, ఎందుకంటే అన్ని చాలా నీట్ గా డీసెంట్ గా అఫీషియల్ గా ఉన్నాయి ఈ sarees అన్ని కూడా.
అన్ని అంటే ఓన్గా వెళ్ళి మనమే డిజైన్ చేయించాం కాబట్టి కలర్ కాంబినేషన్స్ అవన్నీ అలా సెట్ అవుతున్నాయి.
ఓకే, అది చెప్పారు, ఇప్పుడు సీక్రెట్ చెప్పారు. తను ఓన్ గా పర్చేస్ కి వెళ్ళి నచ్చినవి ఎలా కావాలి అంటే అలా డిజైనింగ్ చేయించుకుంటారనమాట. సో అందుకే ఇలా ఉన్నాయి అతి తక్కువ టైంలోనే. NR Collections అంటే Siddipet అంటే ఎక్కడికో వెళ్ళిపోయింది. సో నేను ఎప్పటి నుంచో వద్దాం అనుకుంటా, బట్ నా దివాళీ షాపింగ్ ఈ రోజు ఇలా అయింది అనమాట మనతో. సో ఇవి బల్క్ లో కావాలన్నా ఇస్తారండి. హో ఇంకొకటి ఏంటి అంటే నేను చెప్పడం మర్చిపోయాను, హోల్సేలర్ కి the best price ఇస్తారు. మీరు ఇన్స్టాలో ఆన్లైన్ బిజినెస్ చేయాలి ఇంట్లో లేడీస్ కి అనుకుంటే మన NR Collections ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటుందండి. సో ఒక్కసారి ఆన్లైన్ లో కూడా మీరు ఆర్డర్ చేసుకోండి, ఇంట్లోనే కూర్చొని, మీరు రానవసరం లేదు, జస్ట్ వీడియో కాల్ చేయండి. నవీన గారు అండ్ వాళ్ళ టీమ్, వెనకాల ఉన్న టీం అంతా కూడా మీకు the best ఏంటి కలెక్షన్స్ ఇస్తారు అయితే నేను అనుకుంటున్నాను హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే నేను లైవ్ లో చూస్తున్నాను కాబట్టి. సో ఈ శారీ చూసారు కదా, మనకి అంతా కూడా ఫ్లోరల్ వచ్చింది, శారీ అంతా కూడా ఫ్లోరల్ వచ్చి కట్ వర్క్ డిజైన్ వచ్చింది. ఇక్కడ ఈ మధ్య బాగా ట్రెండింగ్ లో ఉన్నది కట్ వర్క్, థ్రెడ్ లో కట్ వర్క్ డిజైన్ వచ్చేసింది ఇదంతా కూడా. అండ్ ఇది ఒకటి
ఇది ఇది లావెండర్ లో దీనికి థ్రెడ్ వర్క్ వచ్చి వచ్చింది. సేమ్ కలర్ కాకపోతే కలర్ కాంబినేషన్స్ వేరు అంతే, వేరు అంతే.
కలర్ కాంబినేషన్ డిజైన్స్ అనేది వేరు. సో అంటే మన మ్యాచింగ్ కజిన్స్ గానీ సేమ్ మ్యాచింగ్ మ్యాచింగ్ sarees కట్టుకోవాలనుకుంటే ఇక్కడ బాగుంటాయి. అండ్ వెనకాల ఇందాక గోడౌన్ లో కూడా మేము చూసామండి, నెంబర్ ఆఫ్ కలర్స్ కలెక్షన్స్ ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి.
దీని ప్రైసెస్
సో ఇవన్నీ కలర్స్ కొంచెం ఈ ప్రైజెస్ థర్టీన్
ఇది థర్టీన్ ఇవి నైన్టీన్ హండ్రెడ్.
ఓకే, ఇవన్నీ మనకి thirteen hundred nineteen hundred range లో ఉన్నాయన్నమాట ఈ sarees అన్ని.
ఇవి వచ్చేసి ఇవి నైన్టీన్ హండ్రెడ్. ఇవి
ఇవి వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్.
వేసుకుందాం.
సో ఇవే కాదండి, వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి అంటే టూ హండ్రెడ్ రూపీస్ నుంచి పట్టు sarees, హై రేంజ్ పట్టు sarees వరకు ఉన్నాయన్నమాట. అంటే వన్ స్టాప్ డెస్టినేషన్ లాగా మనకి పెట్టుబడులకు కానీ అండ్ ఎవరికైనా పట్టు sarees కానీ పెళ్లి కూతుర్లకి, అమ్మకి, అమ్మమ్మకి అందరికి ఒకే దగ్గర. అండ్ ఇంకోటి dresses కూడా ఉన్నాయన్నమాట మనకి. నైటీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. dresses అయితే చాలా బాగున్నాయి. నేను ఇందాక కొన్ని కలెక్షన్స్ చూసాను. అండ్ మా ఇన్స్టా పేజ్ ఫాలో అవ్వండి, NR Collections, మీకు ఐడియా ఉంటుంది. అండ్ వెబ్సైట్ లింక్ ఉంది. యూట్యూబ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ మీ ఫ్రెండ్స్ అందరితో చెప్తూ ఉండండి. ఎందుకంటే మేము చెప్పడం కన్నా మీరు ఫాలో అయ్యి చూస్తూ ఉంటే ఆ మా వీడియోస్ అండ్ మా కలెక్షన్స్ ఇంకా మీకు రెగ్యులర్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాయి. సో అది నవీన, నేనైతే నేనే మాట్లాడేస్తున్నాను, మాట్లాడనివ్వట్లేదు, <laughs> మాట్లాడండి.
మీరే గలగల మాట్లాడేస్తున్నారు కదా.
అంటే sarees చూస్తే ఎక్సైట్మెంట్, లేడీస్ కి sarees పిచ్చి ఉంటది కదా, నాకైతే డబుల్ పిచ్చి ఉంటది. ఆ sarees చూడంగానే అలా వర్డ్స్ వచ్చేసినాయి. అక్కడ పట్టు sarees కానీ మంగళగిరి కానీ చాలా ఉన్నాయన్నమాట. క్యాంప్ బ్యాక్ సైడ్ కూడా చాలా డిఫరెంట్ కలెక్షన్స్ మేము అన్ని ఇన్స్టాలో అప్లోడ్ చేసాము అండ్ యూట్యూబ్ షార్ట్స్ లో కూడా పెడతామండి. ఒక్కసారి మీకు నచ్చితే వెంటనే మా ఛానల్ ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, చేసుకోండి.
మన NR Collections Siddipet.